చింతల రమేష్, డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా అధ్యక్షుడు. ఈరోజు స్వతంత్ర సమరయోధంలో అతి చిన్న వయసులోనే మరణించిన అమరుడైన షాహిద్ భగత్ సింగ్ 118వ జయంతి సందర్భంగా ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీల ఆధ్వర్యంలో సుందరయ్య భవనంలో భగత్ సింగ్కి పూలమాలవేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇవాళ భగత్ సింగ్ని స్ఫూర్తిగా తీసుకోవడం అంటే భగత్ సింగ్ ఆ రోజు కేవలం స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి కాదు. భగత్ సింగ్ ఈ వ్యవస్థ మారాలి, సమాజం మారాలి, ఈ సమాజంలో దోపిడీ లేని వ్యవస్థ రావాలి, అన్యాయాలకు అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి, ఈ వ్యవస్థ మారాలంటే అది ఖచ్చితంగా సోషలిజంతో సాధ్యమైందని చెప్పేసి నమ్మిన విప్లవకారుడు భగత్ సింగ్. అలాంటి భగత్ సింగ్ని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత ఈ సమాజంలో జరుగుతున్న అన్యాయాలకు, అవినీతికి, దోపిడీకి, ఈ వ్యవస్థను మార్చేందుకు వాళ్ళంతా కూడా వీటన్నిటికి వ్యతిరేకంగా పనిచేయాలని చెప్పేసి ఇవాళ ఆ భగత్ సింగ్ స్ఫూర్తిగా తీసుకోవడం అంటే ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడం అని అంటే ఇవాళ ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఈ సమాజంలో ఇవాళ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ఈ విద్యా వ్యతిరేక విధానాలు, నిరుద్యోగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడమే ఇవాళ నిజం భగత్ సింగ్కి ఇచ్చే నిజమైన నివాళని చెప్పేసి తెలియజేస్తూ, అట్లనే ఇవాళ భగత్ సింగ్ చనిపోయాక ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కానీ ఇవాళ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం కానీ, గతంలో అధికారంలోకి వచ్చి అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వాలు కూడా ఇవాళ ఎవరికో అనర్హులకి భారతరత్నాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. కానీ భగత్ సింగ్ మాత్రం ఇవాళ భారతరత్నాన్ని ప్రకటించడం లేదు. అందుకే ఇవాళ బీజేపీ కానీ, ఇవాళ నరేంద్ర మోడీకి కానీ, ఇవాళ భగత్ సింగ్ పట్ల మీకు నిజమైన దేశభక్తే ఉంటే, భగత్ సింగ్ పట్ల నీకు నిజమైన భక్తే ఉంటే ఇవాళ భగత్ సింగ్కి మీరు తక్షణమే వెంటనే భారతరత్న ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో భగత్ సింగ్ భారతరత్న ఇవ్వాలని చెప్పేసి అనేక ఆందోళనలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ భగత్ సింగ్ స్ఫూర్తితో మేము ముందుకు పోతాం. నేటి యువత కూడా, విద్యార్థులు కూడా భగత్ సింగ్ ఆశయాలను ముందుకు తీసుకుపోవడం కోసం ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ భగత్ సింగ్కి విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాం.